వరుస ఫ్లాప్లతో కష్టాల్లో ఉన్న Anushka up coming movie Ghaati మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. అందుకే ఆ మూవీ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా గతంలో లేడీ ఓరియంటెడ్ సినిమాల విషయంలో సూపర్ హిట్ అయిన ఫార్ములాను రిపీట్ చేస్తున్నారు స్వీటీ. Anushka Shetty లీడ్ రోల్లో క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా ఘాటీ. వరుస ఫ్లాప్లతో కష్టాల్లో ఉన్న Anushka up coming movie Ghaati మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. అందుకే ఆ మూవీ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా గతంలో లేడీ ఓరియంటెడ్ సినిమాల విషయంలో సూపర్ హిట్ అయిన ఫార్ములాను రిపీట్ చేస్తున్నారు స్వీటీ. Anushka Shetty లీడ్ రోల్లో క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా ఘాటీ. ఇప్పటి వరకు రిలీజైన ప్రమోషన్ కంటెంట్లో ఎక్కువగా యాక్షన్, వయలెన్స్కు సంబంధించిన అప్డేట్స్ ఇచ్చారు మేకర్స్. దీంతో ఈ సినిమా మొత్తం అదే టోన్లో ఉంటుందన్న నిర్ణయానికి వచ్చేశారు ఆడియన్స్. లేటెస్ట్ అప్డేట్ ప్రేక్షకులను సర్ప్రైజ్ చేసింది. Ghathi Movie నుంచి ఓ జాతార నేపథ్యంలో వచ్చే డ్యూయట్ సాంగ్ను రివీల్ చేశారు మేకర్స్. ఈ సాంగ్తో సినిమాలో హీరో హీరోయిన్ Love Track కూడా ఇంపార్టెన్స్ ఉంటుందన్న క్లారిటీ ఇచ్చింది యూనిట్. గతంలో సూపర్ హిట్ అయిన భాగమతి విషయంలోనూ ఇదే ఫార్ములాను ఫాలో అయ్యారు అనుష్క. ఆ సినిమాలో భగ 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 భాగమతి అంటూ అందరినీ భయపెట్టిన అనుష్క మందార మందార సాంగ్లో రొమాంటిక్ యాంగిల్ కూడా చూపించారు. ఇప్పుడు ఘాటీ విషయంలోనూ ఈ ఫార్ములా సక్సెస్ ఇస్తుందన్న నమ్మకంతో ఉన్నారు స్వీటీ.